శ్రీ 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 వాసుదేవానంద సరస్వతి మహారాజ్ వారి దివ్య చరిత్ర అధ్యాయము 15. ముఖ్యమైన శిష్యులు. శ్రీ స్వామివారు శిష్యుల గురించి ఎంతో విస్తారముగా జిజ్ఞాసులు అను అధ్యాయమునందు వివరించడమైనది. ఎంతోమంది శిష్యులు శ్రీ స్వామివారి బహుముఖ ప్రజ్ఞను మరియు వారి సామర్థ్యమును గురించి విశ్లేషించి వివరించినారు. వేలాది శిష్యులలో కొన్ని వందల మంది లేదా పదులలో మాత్రమే ఆత్మానుభవమును పొందినప్పటికీ నిజమునకు జనసామాన్యమునకు వారి గుర్తింపును వెలికి తాయనీయకుండా గుప్తముగానే ఉండిపోయిరి. ఈ అధ్యాయమునందు శ్రీ స్వామి మహారాజు గారి శిష్యులలో కొంతమంది గురుస్థానమును చేరుకుని వందల వేల శిష్యులను సమీకరించి వారిని భక్తి జ్ఞాన మార్గముల యందుంచినటువంటి వారి గురించి సంక్షిప్తముగా వివరించడమైనది. ఇది ఒక వర్ణనాత్మకమైన వివరణ మాత్రమే కాదు, శ్రీ స్వామి మహారాజు వారి శిష్యులను వారి ప్రతినిధులుగా మనము భావించవలెను. శ్రీ నరసింహ సరస్వతి దీక్షిత్ స్వామి 1866 నుంచి 1927 వరకు. ఈ దీక్షిత్ గారు ఒక బ్రాహ్మణ కుటుంబమునందు సాడలిగే అను ఊరిలో నర్సోబావాడికి దగ్గరలో గల ఈ ఊరినందు జన్మించినారు. వీరికి నారాయణయను నామకరణము చేసినారు. ఈయన మీరజ్ వద్ద గల ఆంగ్ల పాఠశాల యందు దాఖలాలను పొందిరి. ఈ దీక్షిత్ తండ్రి గారి స్నేహితుడు ఒక ఆయన వీరి సాంప్రదాయకమైన జీవనశైలిని ప్రభావితము చేసి పాశ్చాత్య పద్ధతి యందు మారునట్లు చేసినారు. ఈ మార్పును జీర్ణము చేసుకొనలేని ఆయన మీరజ్ నందున్న ఆంగ్ల పాఠశాలను విడిచి సాడలిగే వచ్చి అచట వేదాది శాస్త్రములను అభ్యసించసాగిరి. ఇది శ్రీ వాసుదేవ శాస్త్రి గారు వారి సన్యాస దీక్ష స్వీకరించుటకు ఒక సంవత్సరం ముందు జరిగినది. శ్రీ మహారాజు గారి ఆశయములకు మరియు వారి ధ్యేయములకు ఆకర్షితుడై వారి వలన ప్రభావితము చెంది ఆయన సన్యాసాశ్రమమును స్వీకరించినను వారి మార్గమునందే జీవించుచు నరసోబవాడి యందుండెను. ప్లేగ్యవాది వలన భార్యను పుత్రుని కోల్పోయి అతను కూడా ఆవ్యాధిచే పీడింపబడినాడు. అతను అపమృత్యు దోషము నుండి తప్పించుటకు అతుర సన్యాసమును స్వీకరించెను. నారాయణ తన అస్వస్థత నుండి బయటపడిన తర్వాత ఆయన శ్రీ స్వామి మహారాజ్ వారిని వారు వాడికి వెళ్ళుచుండగా కలిసి దండమును ప్రసాదించమని ప్రార్థించినారు. శ్రీ స్వామి మహారాజ్ వారిని నర్సోబా వాడికి తిరిగి పంపివేసినారు. ఆయన వాడికి చేరుకున్న తర్వాత తిరిగి దండమును ప్రసాదించమని వేడుకొనగా శ్రీ దత్తస్వామి అనుమతి అయినా ఇవ్వగలనని వారిని పంపివేసినారు. శ్రీ స్వామి వారి తిరస్కారమును ఈయనను ఎంతో దుఃఖమునకు గురిచేయగా ఆ రోజంతయు వారి గదికెదురుగా ఎంతో తీక్షణమైన ప్రార్థనను చేయుచు వారి గదికి వెలుపల నిలబడి ఉన్నాడు. ఆ రోజు రాత్రి దత్తస్వామి శ్రీ మహారాజు గారికి దీక్షితుకు దీక్షా దండ ప్రమాణములు చేయించమని ఆజ్ఞాపించిరి. శ్రీ దత్తస్వామి ఆదేశించినట్లు శ్రీ స్వామి మహారాజ్ వారికి శ్రీ నరసింహ సరస్వతి అని నామకరణము చేసి దండమును ప్రసాదించిరి. ఆయనను అందరూ శ్రీ దీక్షిత్ స్వామి మహారాజ్ అని కూడా సంబోధించేవారు. ఆయన తన జీవితమందు అధిక భాగము వాడియందే శ్రీ దత్తస్వామి సేవలో వారి ఆజ్ఞానుసారము ఉండిరి. శ్రీ స్వామి మహారాజు ఈ శిష్యుని గురించి గర్వపడుచుండేవారు. వీరి ప్రవర్తన అంతటి గుర్తింపు పొందినది. శ్రీ స్వామి మహారాజు వారు అర్చకులతో దీక్షిత్ స్వామి ఆదేశముల ప్రకారం దత్తస్వామిని అర్చించమని, వారిని సేవలు చేయమని చెప్పిరి. శ్రీ మహారాజు ఆయన రచించు గ్రంథముల వ్రాత ప్రతులను ఈ దీక్షిత్ మహారాజు గారికి పంపెడివారు. ఈ దీక్షిత్ స్వామి శిష్యులలో ప్రముఖులు బ్రహ్మర్షి దత్త మహారాజ్ కవీశ్వర్ చాలా ఖ్యాతిగాంచిన పండితులు మరియు సన్యాసి. శ్రీ దీక్షిత్ స్వామి వృద్ధాప్యం నందు నరసోబావాడిని విడిచి తీర్థయాత్రలు చేయుచు చివరగా ఔరవాడ అమరపురమునందు వాసుదేవానంద సరస్వతి పీఠమును క్రీస్తు శకం 1923వ సంవత్సరమునందు స్థాపించినారు. ఆయన క్రీస్తు శకం 1927వ సంవత్సరంలో అయోధ్యనందు సమాధి చెందిరి. శ్రీ యోగానంద సరస్వతి శ్రీ గాండా మహారాజ్ 1868 నుంచి 1929. తెలంగాణపూర్ గుజరాత్ రాష్ట్రములందు దేశాయి బ్రాహ్మణ కుటుంబమునందు వీరు జన్మించినారు. వీరి తల్లిదండ్రులు వీరికి కళ్యాణ్ అని నామకరణము చేసిరి. అతడు పెరుగుచూ అత్యంత వినయ విధేయతలతోనూ నిష్కపటముగాను మంచి నడవడితో చక్కని వ్యక్తిత్వము గలవాడైనాడు. అతనిని గాండా అనే ముద్దు పేరుతో పిలిచేవారు. 8 సంవత్సరాల వయస్సులో వివాహము చేసిరి. చదువు పూర్తయిన తర్వాత ఆయన ఒక వ్యాపారస్తుని వద్ద ఉద్యోగమును చేసేవాడు. ఆర్థికపరమైన ఎట్టి కష్టము లేకపోయినను సద్గురు అన్వేషణలో ఆయన ఎంతో సుదీర్ఘ ప్రయాణము చేసెను. ఆయన ప్రాపంచిక సుఖముల యందు ఏ విధమైన తృప్తిని పొందక తనకు ఏదో పొందవలననే తపన, కావలసినది దొరకక తిరిగి తిరిగి ఇంటిని చేరుకొనినాడు. కానీ అతని ఆధ్యాత్మిక తపన, తాత్విక జీవనముపై ఆశ విరామము లేకుండా చేసినవి. భౌతిక ప్రాపంచిక సుఖముల యందు ఏ విధమైన సంతోషానుభూతిని పొందలేక లేక అనుభవము గాక తన కాలమును నర్మదా నదీ తీరమున గల బ్రాహ్మణ సేవల యందు గడిపెడేవాడు. అతని తండ్రి తన కుమారుని తిరుగుడును చూచి పరుషమైన వాక్కులతో అతనిని సాధించెడివాడు. అందువలన కళ్యాణ్ ఇల్లు విడిచి ఒక మర్రి చెట్టు కింద బైరాగి వలె కూర్చునినాడు. శ్రీ పాండురంగ మహారాజ్ అనే సాధువు అతనిని నేమావర్ అను ప్రదేశమునందు తపస్సు చేయమని చెప్పిరి. అతను ఆ విధముగా చేయుచుండగా శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజు అచటకు దగ్గరలో సీనూరు నందున్నారన్న వార్త తెలిసినది. శ్రీ స్వామి మహారాజు వారు గాండబువాకు యోగా శిక్షణ నందు ఇచ్చిన కోడాయందున్న శివాలయమునందు సాధన చేయమని ఆదేశించిరి. కొంతకాలము తరువాత శ్రీ మహారాజ్ ఆయనను తల్లిదండ్రులను కలిసి వారిని క్షమించమని ప్రార్థించి వారి అనుమతి పొంది ఆధ్యాత్మిక జీవనము ప్రారంభించమని చెప్పిరి. గురు ఆదేశము ప్రకారము గాండబువా తన గృహమునకు చేరుకుని తల్లిదండ్రులను క్షమించమని ప్రార్థించి వారితో తన మనస్సు యందున్న కోరికను తెలియజేసినాడు. వారు తమ కుమారుడు తమకు తమ పరివారమునకు దూరము కాలేదని నమ్మి ఈ క్రింది షరతులను అతను అంగీకరించిన అతని ఆధ్యాత్మిక జీవితమునకు అనుమతిని ఇచ్చేదమనిరి. 1. వారి అంత్యకాలమందు గాండబువా వారితో నుండవలెను. 2. వారి అంత్యక్రియలు జరుపుట. 3. అతని కుమార్తె వివాహపు ఏర్పాట్లు చేయుట. గాండబువా ఇంటి నుండి తిరిగి వచ్చి ద్వారక యందున్న శ్రీ స్వామి మహారాజు గారికి కలిసి ఈ షరతులన్నింటినీ వారికి తెలియజేయగా ఆయన అవన్నీ నెరవేరునని హామీ ఇచ్చిరి. శ్రీ గాండబువా తన శేష జీవితం అంతటినీ శ్రీ స్వామి మహారాజు వారి సేవ యందే గడిపిరి. శ్రీ స్వామి మహారాజ్ బువా గారికి యోగానందు దర్పీదినిచ్చి అతి ఉన్నత స్థాయి తరగతులను వరకు తీసుకువెళ్ళి గాండాబువాకు ఆత్మదర్శనము, సిద్ధ సమాధి పొందు వరకు శిక్షణను ఇచ్చి వారికి యోగా యందు పరిపూర్ణతను ప్రసాదించినారు. గాండబువా ఒక ఆదర్శవంతుడైన శిష్యునిగా గుర్తింపు పొందను. అతని తల్లిగారు క్రీస్తు శకం 1903వ సంవత్సరం ప్లేగు వ్యాధితో మరణశయ్యపై ఉండగా గురు అనుగ్రహముతో ఆమె వద్దనే ఉండి అంత్యక్రియలు నిర్వహించినారు. ఈ సంఘటన జరిగిన వెంటనే అతని కుమార్తెకు వివాహము చేసినారు. కానీ ఆమె వివాహము జరిగిన 6 నెలల్లో నీటి యందు మునిగి మరణించినది. దీనికి ముందు ఆమె భర్త మరణించుట దురదృష్టకరం. శ్రీ స్వామి మహారాజు గారు ఈ సంఘటనలన్నింటినీ బువాగారికి ముందుగానే తెలియజేశారు. అదేవిధముగా బువాగారి తండ్రి గారిని కూడా వారు మరణించే వరకు బాధ్యతాయుతముగా చూచుకొనిరి. శ్రీ స్వామి మహారాజు గారు మహాసమాధిని పొందిన తర్వాత ఆయన గాండబువా సన్యాసమును స్వీకరించి వారి చివరి రోజుల్లో గంజ్, పర్భనీ జిల్లా, మహారాష్ట్ర యందుండి శ్రీ స్వామి వాసుదేవానంద సరస్వతి మహారాజు గారి జీవిత చరిత్రను 15,000 ద్విపదలతో అనగా చరణములతో మరాఠీ భాష యందు రాసిరి. జన్మతః ఆయన గుజరాతీ వ్యక్తి ఒకటి చేత ఈ కావ్యమును మరాఠీ తెలిసిన వారికి చూపించి వారిచే సరిచేయించవలనని ఆశించినారు. అంతలో శ్రీ స్వామి మహారాజు గారు గాండబువా గారికి స్వప్న దర్శనమిచ్చి ఆ బ్రహ్మచారి వచ్చుచున్నాడు అని చెప్పినారు. గాండబువా గారికి బ్రహ్మచారి ఎవరో తెలియదు. ఆయన కూడా శ్రీ స్వామివారి ముఖ్య శిష్యులలో ఒకరైన శ్రీ రంగావధూత మహారాజ్ గారు. ఆయన దత్తపురాణమును 108 పర్యాయములు పారాయణ పూర్తి చేసి నర్మదా పరిక్రమమునకు ప్రయాణమైనది. ఈ అవధూత గారి శ్రీ స్వామి మహారాజు దర్శనమిచ్చి గాండబువా నీ కొరకు ఎదురు చూచుచున్నాడని చెప్పగా శ్రీ రంగావధూత వెంటనే గాండబువా గారిని కలుసుకున్నట్టుకు తరలి వెళ్ళినారు. ఆయన బువాగారు రాసిన శ్రీ స్వామి మహారాజు గారి చరిత్రను సరిచూచుటే కాకుండా దానిని అచ్చువేయుటకు తగిన ఏర్పాట్లు చేసినారు. శ్రీ గాండబువా పద్మాసనమునందు ఆసీనులై గట్టిగా ఓంకారమును ఉచ్చరిస్తూ ఫాల్గుణ బహుళ ద్వాదశి నాడు క్రీస్తు శకము 1929 సంవత్సరం తన భౌతిక కాయమును వీడిరి.
కరవీరపురము సంకేశ్వరు శ్రీ శంకరాచార్యుల వారు. వాడికి దగ్గర సిరోలను గ్రామమున్నది. అచటగల కులకర్ణి అనే ఒక కుటుంబమునందు శంకర అను పిల్లవాడు జన్మించెను. అతని విద్యాభ్యాసము పూర్తయిన వెంటనే చిన్న వయసునందే వివాహం జరిగినది. అతను మతపరమైన విశ్వాసము కలిగి ఉండుట చేత దాసబోధ జ్ఞానేశ్వరి గ్రంథములను ఎంతో మక్కువ కలిగి నిత్య పారాయణ చేయుచుండెడివాడు. కర్మవశమున అతను తన కుమార్తెను అతి చిన్న వయసులోనే కోల్పోయినాడు. కుమార్తెను కోల్పోయిన కొంతకాలమునకు భార్యను కూడా పోగొట్టుకున్నాడు. ఈ దుర్ఘటనలు అతనిని సాంసారిక జీవితమైన విరక్తి ఏర్పరిచి ఆధ్యాత్మికమైన ఆసక్తిని పెంపొందించినవి. ఒక్కడే కుమారుడొకటి వలన శంకర్ తల్లిదండ్రులు అతనికి ఈ విధమైన ఆధ్యాత్మిక జీవితమునందు సంసార జీవితంపై కలిగిన విరక్తిని సహించలేక అతనికి అట్టి అనుమతినివ్వలేదు. చిట్ట చివరికి శంకరరావు తన తల్లిదండ్రులను ఒక పిల్లవానిని దత్తత తీసుకొనమని అంగీకరించినట్లు చేసి అతను గురు అన్వేషణలో కాశీక్షేత్రమునకు చేరుకున్నాడు. అచటియున్న శ్రీ ప్రయాగానంద సరస్వతి అను వారు ఇతనిని శ్రీ స్వామి మహారాజ్ వారిని కలుసుకొనమని ఆదేశించినారు. శ్రీ స్వామి మహారాజ్ గారు అప్పుడు బ్రహ్మావర్తనమునందుండిరి. ఆ విధముగా అతను శ్రీ స్వామి మహారాజ్ గారి పోషణ లేదా రక్షణలోనికి వచ్చినాడు. శ్రీ స్వామివారు యోగమునందు అవసరమైన ప్రాథమిక శిక్షణలను ఇచ్చుచు అతనికి ఆసక్తి గల సంగీతమునందు శిక్షణను కూడా ఇచ్చి వారు స్వయముగా కొన్ని కీర్తనలను రచించి ఇచ్చినారు. వాటిని ఆలపించమన్నారు. శంకరరావు శ్రీ మహారాజు వారితో ఉన్నప్పుడు వారి విరక్తి భావనను, వారి యోగపరమైన శక్తులను చూచి ఎంతో ప్రభావితుడైనాడు. ఒక పెను తుఫాను నందు శంకరరావు మరియు శ్రీ సీతారాంబువ చిక్కుకొనినారు. తమ దివ్య జ్ఞానముతో ఈ విషయమును తెలుసుకున్న స్వామి వారు తమ కుటీరములోనికి పోయి ధ్యానస్థులైనారు. ఈ ధ్యానము వలన తుఫాను ఉపశమించినది. కొన్ని రోజుల తర్వాత శ్రీ మహారాజ్ శంకరరావును సంస్కృత భాష నేర్చుకునమని సలహా ఇచ్చినారు. కారణం, సరైన నిజానందపు అనుభవము వేదాంత సాహిత్యమును పఠించుట వలన మాత్రమే కలుగును. అందువలన ఇతనిని ఏకసంభే అను ఊరియందున్న నారాయణ శాస్త్రి గారి వద్దకు పంపినారు. అతడు సంస్కృత భాష నేర్చుకుని శాస్త్రాధ్యయనము చేయుచు శృంగేరి శంకరాచార్యుల వారి గురించి తెలుసుకున్నారు. అతడు శృంగేరి చేరుటకు అతడు 12 సంవత్సరముల కాలము ఏ వేదాంత అధ్యయనము కేవలం వేపాకులు తినుచూ చేసినారు. సందర్భానుసారముగా కాషాయ వస్త్రములు ధరించి యోగము వలన కరవీరపుర పీఠాధిపతిగా నియోగించబడినారు. శ్రీ స్వామి మహారాజు వారు వారి స్వహస్తములతో శ్రీ ఆదిశంకరుల బ్రహ్మసూత్రములను వారు రచించిన వ్యాఖ్యానమును వీరికి పంపినారు. ఆ పీఠాధిపతి ఎంతో ప్రేమతో ఇది శ్రీ స్వామివారికి తనపై గల కరుణ అనియు వారి వలనే తాను ఇట్టి ఉన్నత స్థితిని పొందగలిగామనేవారు. బ్రహ్మానంద సరస్వతి, నెల్లూరు. విజయవాడకు దగ్గరలో గల మంగళగిరి యందు గోవిందరాజు కుటుంబమునందు జన్మించిన వీరి నామధేయము రామచంద్రప్ప అనగా రామప్ప. ఇతను దత్తభక్తుడు. తరచూ నరసోబావాడి క్షేత్రమును దర్శించుడువాడు.
తదుపరి కాలమున వీరు సన్యాసాశ్రమమును స్వీకరించి అప్పటి శృంగేరి శంకరాచార్యుల వారైన శ్రీ నరసింహ భారతి స్వామివారితో ఆంతరంగికముగా నుండెడివారు. వీరి కాలమునందు శ్రీ స్వామి మహారాజు వారు రాజమహేంద్రవరమున త్రిముఖుడైన దత్తాత్రేయ స్వామిని భక్తవత్సలుడను నామధేయమున ప్రతిష్ఠించినారు. శ్రీ స్వామివారి ఆఖరు చాతుర్మాస దీక్షను వీరితో పాటుగా గరుడేశ్వరునందు ఆచరించినారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజు వారి ఆదేశముపై శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి జన్మ ప్రదేశమైన లడకారంజియందు వారి ఆలయమును నిర్మించినారు. శ్రీ సీతారాం మహారాజ్ టెంబే 1858 నుండి 1919 వరకు. శ్రీ స్వామి మహారాజ్ వారి కనిష్ట సోదరుడు ఈ సీతారాం బాల్యము నుండియే శ్రీ స్వామివారి ఆదేశానుసారం జీవనమును సాగించెడివాడు. శ్రీ స్వామి మహారాజ్ క్రీస్తు శకం 1899వ సంవత్సరమందు మాంగావ్ను విడిచి వెళ్ళినప్పుడు ఈయన కూడా వారితో వచ్చేదనని కోరగా వారి గరిష్ట సోదరుడు అభ్యంతరములను వ్యక్తము చేసినారు. శ్రీ స్వామి మహారాజ్ వారు కూడా తమ సోదరుని తల్లి సంరక్షణ ముఖ్యమని, అందువలన వారి సేవయందు ఉండమని ఆదేశించటం వలన వారి తల్లిగారి నిర్యాణమును వరకు అనగా 5 సంవత్సరాల పాటు మాంగావునందే ఉండి ఆపై శ్రీ మహారాజు గారిని అన్వేషిస్తూ మాంగావును విడిచిపెట్టినారు. వారి మనస్సునందు సన్యాస దీక్షను స్వీకరించి సర్వసంగ పరిత్యాగమనరించవలనని దృఢమైన కోరిక యుండుట వలన వారు గురు అన్వేషణ చేయుచు తమ ప్రయాణమును కొనసాగించుచు గ్వాలియర్ పట్టణమునకు చేరుకుని అతడి శాస్త్రాధ్యయమును 3 సంవత్సరముల పాటు చేసిరి. అతడి నుండి ఆయన హరిద్వారకు చేరుకుని అతడు శ్రీ నారాయణ మహారాజ్ జలవంకర్ అను యోగిని కలుసుకొనినారు. వారి వద్ద యోగ రహస్యములను తెలుసుకుని అత్యుత్తమమైన శిక్షణను పొందినారు. ఆపై వారి ద్వారా శ్రీ స్వామి మహారాజు వారి వివరములను తెలుసుకుని ఆ ప్రకారము ఆయన శ్రీ స్వామి మహారాజును బ్రహ్మావర్తనమునందు కలుసుకొని వారి దీవెనలను పొందినారు. మరలా వారికి స్వామివారితో కలిసి ఉండుటకు వీలు కాలేదు. శ్రీ సీతారాం మహారాజు గారు ఒక సిద్ధి పొందిన యోగి మరియు మంచి పాండిత్యము గల యోగి. ఆయన రాగిని బంగారముగా మార్చు కిమియా అను సాంకేతిక ప్రక్రియను పొందిరి. ఈ ప్రక్రియ ద్వారా పొందిన సంపదతో అనేక యజ్ఞములను నిర్వహించిరి. ఆయన ఒక విలాసవంతమైన జీవనశైలిని అవలంబించినప్పటికీ అట్టి జీవితంపై ఎన్నడూ ఆధారపడలేదు. ఆయన అత్యధిక కాలము వైదిక కర్మాచరణనందు గడిపెడేవారు. రాజూర్ నందు వీరు నిర్వహించిన యజ్ఞమునకు శ్రీ స్వామి మహారాజ్ వారితో పాటు అనేక మంది సాధు సంత మహారాజులు కూడా హాజరొకటి విశేషము. శ్రీ స్వామి మహారాజు వారి మహాసమాధి అనంతరము వీరు ఎంతయో నిరుత్సాహమునకు లోనేరి. వీరి నిరంతర ప్రార్థనలకు సంతుష్టి చెందిన శ్రీ మహారాజు వారు వీరికి విదేహ స్థితిని అనుగ్రహించి వారికి భౌతిక శరీర పరిమితుల నుండి విముక్తి ప్రసాదించినారు. క్రీస్తు శకం 1919 సంవత్సరమునందు వీరి ఆయు ప్రమాణం నుండి 16 సంవత్సరములు హింగోలీకి చెందిన హేమరాజ్ మఖడి అను భక్తునికి దారపోసి అతని మరణాంతకమైన రుగ్మతను నుండి వీరు స్వీకరించినారు. ఆపై వీరి ఆరోగ్యం అతి త్వరగా క్షీణించగా ఆయన బడానేరాకు వచ్చిరి. అచట ఫాల్గుణ బహుళి అష్టమి రోజున ఒక అశ్వత్థ వృక్షము క్రింద పద్మాసనమునందు కూర్చుని యోగ మార్గము ద్వారా శరీరమును విడిచిపెట్టినారు. శ్రీ రంగావధూత మహారాజ్ మహారాష్ట్ర కోస్తా ప్రాంతమున గల దేవలే అను గ్రామమునకు చెందిన శ్రీ విఠల్ భట్ వాల్మే అను శిష్టాచార వైదిక బ్రాహ్మణుడు గుజరాత్ రాష్ట్రమున గల గోద్రాయందు స్థిరపడి అచటనున్న విఠోబా ఆలయమునందు అర్చక వృత్తిని నిర్వహించుచుండిరి. జన్మాష్టమి శుభదినమున వారికి ఒక కుమారుడు జన్మించెను. విఠల భట్ మరియు ఆయన ధర్మపత్ని రఖుమ వారి కుమారునకు పాండురంగ అని నామకరణమునర్చిరి. ఆ పిల్లవాడు అత్యంత తెలివితేటలు కలిగి దైవభక్తితో నుండెడివాడు. తమకు అకాల మృత్యువు పాలైన పితృవియోగము ఏర్పడగా పాండురంగ మరియు అతని కనిష్ట సోదరుడు నారాయణుని వారి స్వగృహమైన దేవలేకు వారి ఉపనయన సంస్కారమనరించుటకును పొగునిపోయిరి. ఉపనయనానంతరము వారి తల్లి ఆయనను నరసోబావాడి క్షేత్రమునకు తీసుకుని వెళ్ళగా అచట విరాజమానమైన ఉండిన శ్రీ మహారాజు వారు తమ వరదహస్తమును పాండురంగని శిరస్సుపై ఉంచి ఈ పిల్లవాడు నాకు చెందినవాడు అనినారు. ఈ అనుబంధము ఆ పసివాని మనస్సున నిండి ఈ అనుభవం అతనితో సర్వకాల సర్వావస్థలు యందుంటూ అతని కర్ణపుటములందు శ్రీ స్వామివారి వాక్కు అటులనే ప్రతిధ్వనించుచుండెను. ఇది జరిగిన కొంతకాలమునకు ఒక మహాత్ముడు స్వప్నమందు దర్శనమిచ్చి పవిత్ర గ్రంథమును పఠించు అని ఆదేశించిరి. ఆ తరువాత అతని మేనమామ ద్వారా శ్రీగురు చరిత్ర గ్రంథము లభించినది. ఆయనకు ఆ పుస్తకమును శ్రీ షిరిడీ సాయిబాబా వారు స్వయముగా నిచ్చిరి. పాండురంగ ఆ గ్రంథమును నిత్యపారాయణ చేయుచు అందుల్లేఖించబడిన విధముగా తన జీవనమందు ఆచరించేవాడు. శ్రీ స్వామి మహారాజు గారితో పొందినటువంటి భౌతికమైన పరిచయము లేదా అనుబంధము ఇది ఒక్కటే. కానీ పాండురంగ జీవితమంతయు శ్రీ స్వామి మహారాజు గారి మార్గదర్శనమును స్వప్నముల ద్వారా మరియు ధ్యానమునందు పొందుచుండెడివారు. పాండురంగ బిఏ వరకు చదివిన పట్టభద్రుడు, కానీ సంస్కృత భాషను బోధించేవాడు. ఆయన మరాఠీ, గుజరాతీ, హిందూ భాషలు యందు కూడా మంచి ప్రావీణ్యము కలిగిన వారు. ఆయన మహాత్మా గాంధీ గారితో కలిసి స్వాతంత్ర ఉద్యమమునందు పాల్గొనినారు. ఆయన వైదిక మరియు యోగపరమైన సాధనలను నిరంతరం చేయుచుండుట చేత ఆయన శిరోజములు మరియు గడ్డము పెరిగి ఆయనను బాపాజీ అని సంబోధించేవారు. ఒకసారి ఒక సన్యాసి వీరి వద్దకు వచ్చి దత్తాత్రేయ స్వామి వారి మంత్రమును ఒక దానిని వ్రాసి ఇమ్మని, ఆ మంత్రమును 10,000 సార్లు జపము చేసిన ఎడల అతనికి పరమపద ప్రాప్తి కలుగునని స్వప్న సందేహం కలిగినట్లు చెప్పినాడు. ఆ విధముగా బాపాజీ వారికి ఒక మంత్రమును వ్రాసి ఇచ్చినారు. ఆ సన్యాసి తదుపరి కాలమందు ద్వారకాపీఠమునకు పీఠాధిపతి అయినన్నారు. ఆయనే శ్రీ చంద్రశేఖరానంద స్వామి. ఆ తరువాత శ్రీ స్వామి మహారాజ్ వీరికి దత్తపురాణమును 108 పర్యాయములు పారాయణము చేయమని ఆజ్ఞాపించినారు. ఒక సన్యాసి ఆదేశించిన విధముగా నర్మదా నదీ తీరమున గల వారేశ్వరునకు వచ్చిరి. అచట గల శివాలయమును నట్టడవి యందుండి క్రూరముఖములు, విషసర్పములు మరియు ప్రమాదకరమైన ప్రాణులతో నిండి ఉన్నది. అది 7 గ్రామములకు సంబంధించినది. శ్మశాన వాటికి ఒకటి చేత భూత ప్రేత పిశాచములు సంచార నిలయముగా నుండి జనసంచారమునకు భయము కలిగించినదిగా ఉండేది. తమ శ్రేయాభిలాషులకు వ్యతిరేకముగా బాపాజీ ఈ ప్రదేశమును తన తపోభూమిగా ఎంచుకుని 108 సార్లు దత్తపురాణ పారాయణమును కొనసాగించి తన గురు ఆజ్ఞను పాలించుచు పూర్తి చేసినాడు. ఈ పారాయణ క్రమము పూర్తి అయిన పిమ్మట నర్మదా నది పరిక్రమణకు వెళ్ళదలిచిన వీరిని శ్రీ గాండబువాను కలిసి వారు రచించిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారి చరిత్ర మరాఠీ గ్రంథమును గురుమూర్తి చరిత్రను సరిచూడమని పంపినారు. గంజ్నందు శ్రీ స్వామివారి చరిత్రను పరిష్కరించి దానిని ప్రచురణ చేసిన పిమ్మట నర్మదా పరిక్రమమును పూర్తి చేసుకుని అచటి నుండి సాకోరియందున్న శ్రీ షిరిడీ సాయిబాబా శిష్యులైన శ్రీ ఉపాసనీ బాబా గారిని దర్శించగా ఆయన వీరిని అవధూత అని సంబోధించిరి. ఉపాసనీ బాబా వీరిని తమ ప్రక్కనే కూర్చునబెట్టుకుని, అవధూత, నీ కొరకు ప్రజలు వేచి ఉన్నారు, వారందరినీ ఉద్ధరించు, నీవు ధ్యానించిన వెంటనే నేను నీతో పాటు ఉండేదనని ఎంతో ప్రేమతో అనినారు. దేశమంతయు తీర్థాటనము చేసి చివరగా ఆయన నారేశ్వరునందు స్థిరపడిపోయింది. అది జనసాంద్రత లేని అటవీ ప్రాంతం ప్రదేశమైనను వీరుండుట చేత వేలాది భక్తులు వరద వలె ప్రవహించుచు అది ఒక తీర్థయాత్రా ప్రదేశమైనది. వ్యాధిగ్రస్తుడైన ఆయన సోదరుడు తమ తల్లిగారితో పాటు అచ్చటికి చేరుకుని కొంతకాలమునకే మృతి చెందినాడు. బాపాజీ వారి తల్లిని ప్రేమతో మరియు ఆదరములతో జాగ్రత్తగా చూసుకునినారు. వారి తల్లి 1968 సంవత్సరం నందు మరణించిన తరువాత ఆయన నారేశ్వరుని విడిచి హరిద్వారునకు పోయి దారియందు అనేక పుణ్యక్షేత్రములను దర్శించినారు. చివరగా ఆయన అనేక మంది సాధు సత్పురుషులను దర్శించి సేవించి క్రీస్తు శకం 1968 సంవత్సరం నవంబర్ 19న ఐహిక దేహమును విడిచిపెట్టి వారి సద్గురునందు ఐక్యమైనారు. శ్రీ రంగావధూత మహారాజు దత్త సాంప్రదాయ ప్రచారం నందు గుజరాత్ రాష్ట్రం అదంతటియు చేయుటకు ఒక సాధనముగా వినియోగింపబడినారు. 20వ శతాబ్దమునందు గుజరాత్ రాష్ట్రమునందు దత్త సాంప్రదాయం పరిచయము గాని అవగాహన గాని లేదు. బాపాజీ గారి ప్రభావం వలన గుజరాత్ రాష్ట్ర నలుమూలల యందును దత్తభక్తి కలిగినది. ఆయనను ఎంతోమంది అనుసరించి వారి శిష్యులు భక్తులుగా మారి వారి ధ్యేయమైన దత్తభక్తి ప్రచారమును ప్రపంచవ్యాప్తముగా చేసిరి. ఈ రంగావధూత గారు దత్త సాహిత్యమును చాలినంత ప్రమాణములో మరాఠీ, గుజరాతీ, సంస్కృత భాషల యందు రచించి దత్తభక్తులకు అంకితము చేసినారు. ఆయన రాసిన గురులీలామృతమును గుజరాతీ భాష గ్రంథమును అనేక వేల మంది పఠించినారు. శ్రీ గ్రంథమునందు శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నరసింహ సరస్వతి మరియు శ్రీ తెంబేస్వామి వారుల సంపూర్ణ చరిత్ర గలదు. అదే విధముగా 52 గుజరాతీ పద్యములతో దత్తభావని అను సద్గురువునకు అంకితమిచ్చినారు. ఈ స్తోత్రమును ప్రపంచమంతటియు దత్తభక్తులు నిత్య పారాయణను చేయుచున్నారు. జై గురుదేవ దత్త.